నమస్తే, నేను సిరి. tdp కార్యకర్తలు అయితే చాలా సంతోషంగా ఉన్నారని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకు అంటే నారా లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం వల్లే అని తెలిసి వార్త అయితే బయటకు వచ్చింది. ఇంతకీ నారా లోకేష్ గారు ఏ నిర్ణయం తీసుకున్నారు, ఏంటి అసలు ఏం జరిగిందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దివేష్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే tdp కార్యకర్తలందరూ ఫుల్ జోష్లో ఉన్నారు, హ్యాపీగా ఉన్నారని చెప్పేసి ఒక వార్త బయటకు వినిపిస్తుంది. దానికి కారణం మంత్రి నారా లోకేష్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం బట్టి ఇప్పుడు వీళ్ళందరూ ఇంత సంతోషంగా ఉన్నారని తెలుస్తుంది సార్. ఇంతకీ ఆ నిర్ణయం ఏంటంటారు సార్?
అంటే వాళ్ళ తాత ఎన్టీఆర్ ఆత్మాభిమానం, ఆయన ఎత్తుకున్నది తెలుగు జాతి ఆత్మాభిమానం అంటూ తెలుగుదేశం పార్టీని ఇవాళ ఇంత సమున్నతంగా నిలిపాడంటే వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్. వాళ్ళ నాన్న ఆత్మవిశ్వాసం, ఉపాధి కల్పన, యువత, ఇంజనీరింగ్ కాలేజీలు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ప్రతి ఇంటి నుంచి ఒక IT నిపుణుడు రావాలన్నాడు. ఇవాళ ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలంటూ, జాబ్ ఫస్ట్ అంటూ, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రైనర్ అంటూ ఇవాళ ఏంటి అటు సూపర్ 6 హామీలు అమలు చేయటం, ఆయనంతా కూడా ఏంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఇటు సంక్షేమం, విజనరీ లీడర్గా చంద్రబాబు. ఇప్పుడు లోకేష్, ఇది మూడో తరం. ఇక లోకేష్ ఇక కార్యకర్తల పాలిట ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏది ఎవరు ఆపదలో ఉన్నా బంధువు. ఎందుకంటే కార్యకర్తల సంక్షేమ నిధికి అతనే ఆద్యుడు. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తే వెన్నెముక. అటు ఎన్టీఆర్ హయాం నుంచి, ఇవాళ చంద్రబాబు హయాం నుంచి, రేపు లోకేష్ హయాం, ఈ మొత్తం మూడు తరాలు మనం చూస్తే 42 ఏళ్ల ఈ జర్నీలో కార్యకర్త ఇవాళ జెండా భుజాన మోసి ఎలా నిలబెట్టాడు అంటే ఈ 42 ఏళ్లలో నీకు దగ్గర దగ్గర మరి 17 ఏళ్ళు మాత్రమే ప్రతిపక్షంలో, మరి 25 ఏళ్ళు అధికారంలో నిలబెట్టారంటే దీన్ని చంద్రయ్య యాదవే నీకు ఉదాహరణ కదా. మెడ మీద కత్తి పెట్టి జై జగన్ అనమన్నా కూడా ఆ కార్యకర్త అనలేదంటే, జై చంద్రబాబు అన్నాడంటే ఏది కోసేటప్పుడు కూడా అది కదా తెలుగుదేశం.
అవును.
అక్కడ కార్యకర్త అంటే అది సంస్థాగతంగా బలంగా ఉన్నటువంటి పార్టీ. ఇవాళ గ్రామ గ్రామాన అసలు ఏ ఊరు వెళ్ళినా తెలుగుదేశం జెండా లేని ఊరు ఉండదు, తెలుగుదేశం కార్యకర్తలు లేని ఊరు ఉండదు అనమాట. ఆ కార్యకర్తల సంక్షేమ నిధి అంటూ ఒకటి తెచ్చి, ప్రమాద బీమా అని ఒకటి పెట్టి, ఆ ప్రమాదాల్లో చనిపోయిన కుటుంబాలకు 2 లక్షల బీమా దేశంలో ఫస్ట్ టైం తెలుగుదేశం పార్టీ అన్నమాట. దగ్గర దగ్గర ఆ విధంగా 103 కోట్లు ఏది ఈ ప్రమాద మృతులకు ఇన్సూరెన్స్ కింద 5,164 కుటుంబాలకు ఇచ్చారంటే మరి పార్టీకి మరి కార్యకర్తకి ఉన్న అనుబంధం. ఆ కార్యకర్త చనిపోయాడని వదిలేస్తే ఎలా? ఆ కుటుంబానికి ఆర్థికంగా అండగా ఉన్నప్పుడే కదా ఈ జెండా నిలబడేది. అసలు ఒక పార్టీ కార్యకర్తలకి 103 కోట్లు ఆర్థిక సాయం అందించడం అంటే అదే కాదు, నీకు దగ్గర దగ్గర 19 కోట్లు కష్టకాలంలో కార్యకర్తకి ఆర్థిక సహాయాల కింద, అంటే పెళ్ళికో పబ్బానికో లేకపోతే చదువుకో. అసలు వాళ్ళు ఒక 2 స్కూల్స్ పెట్టారు. నీకు ఇక్కడ హైదరాబాద్ ఈ Gandipet model school, NTR model school, లేకపోతే చల్లపల్లిలో ఒక కృష్ణా జిల్లా ఒక మోడల్ స్కూల్, ఉచిత విద్య. అప్పట్లో మావోయిస్టులు అంటే అంతకుముందు అప్పట్లో నక్సలైట్లు అనేవాళ్ళు, తెలుగుదేశం పార్టీని ఊచకోత కోశారు. అప్పుడు ఏంటి, ఇప్పుడు చంద్రబాబు నక్సలైట్లను అణిచేశాడని, అదేంటి ఆయన కూడా చావు తప్పి బయటపడ్డాడు కదా, అలిపిరి బాంబు బ్లాస్ట్, నక్సలైట్లు ఆయన చంపాలని చూస్తే మృత్యుంజయుడిగా ఆయన మారిన విధానం.
అలిపిరి బాబు.
ఆ తర్వాత నక్సలైట్లు నీకు వాళ్ళ యొక్క దాడులకి బలైనటువంటి కార్యకర్తల కుటుంబాలను ఆదుకోవాలని ఆ బిడ్డలను చదివించటం ఉచితంగా, ఎక్కడ ఇటు ఈ ఎన్టీఆర్ మోడల్ స్కూల్స్లో అనమాట. నరకం చూసింది అప్పుడు తెలుగుదేశం. ఏంటి, మావోయిస్ట్ ఎవరో తెలియదు, ఎవరు నక్సలైటో తెలియదు, వచ్చి చంపేస్తారు. మనకి శత్రువు తెలిస్తే కాపాడుకుంటాము. మన ఇంట్లో మనం పడుకోకుండా వీళ్ళు ఏం చేశారు, అక్క ఇంట్లో ఒకరోజు, తమ్ముడింట్లో ఒకరోజు మిద్దెల మీద పడుకుని ప్రాణాలు కాపాడుకున్న పరిస్థితి అనమాట. ఆ రోజు పార్టీ అండగా నిలబడి ఉచిత విద్యను అందించటం, నెక్స్ట్ జాబ్ మేళాస్ నిర్వహించటం, దగ్గర దగ్గర ఒక 3-4 వేల మందికి ఉద్యోగాలు ఇప్పించారు. ఏది ఇక్కడ ఎన్టీఆర్ భవన్లో జాబ్ మేళాలు పెట్టేసి కంపెనీ వాళ్ళని కొంచెం వాళ్ళు సానుభూతి పరులు ఉంటారు, పార్టీ వాళ్ళు, కంపెనీలు పెట్టిన వాళ్ళు, ఈ వీళ్ళని రిక్రూట్ చేసుకుంటూ, అంటే అటు చదువులో, ఇటు ఉద్యోగంలో, నెక్స్ట్ పెళ్ళిళ్ళలో, నెక్స్ట్ అసలు చావులో, జీవిత దశలన్నింటిలో కూడా కార్యకర్తకు అండగా ఉన్న పార్టీ తెలుగుదేశం అన్నమాట. ఇప్పుడు కోటి సభ్యత్వాలకు చేరుకున్నట్టుంది. అదో పెద్ద రికార్డుగా ఇవాళ వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. దగ్గర దగ్గర ప్రతి ఇప్పుడు 11 నియోజకవర్గాలు ఉన్నాయంట. ఒక్కొక్క నియోజకవర్గంలో 1,00,000 సభ్యత్వం, 1,00,000 మంది కార్యకర్తలు ఉన్నటువంటి నియోజకవర్గాలు 11 ఏమో ఉన్నాయంటే ఇంకా నీకు 1,00,000 ఓట్లు పడ్డట్టేగా అక్కడ.
అంతే.
అంటే ఇప్పుడు 50,000 కంటే ఎక్కువ మంది కార్యకర్తలు ఉన్న నియోజకవర్గాలు నీకు 103 ఉన్నాయంట, 105 అనుకుంటా.
ఆ నియోజకవర్గంలో 50,000 మంది పైన కార్యకర్తలు, అంటే వాళ్ళ ఓట్ బ్యాంక్ 50,000 పైన ప్రారంభం అవుద్ది అనమాట. ఈ 11లో ఓట్ బ్యాంక్ 1,00,000కు మించి ప్రారంభం అవుద్ది అనమాట. ఎక్కడికి జరుగుతుంది అది వేరే విషయం. అంటే కార్యకర్త వాళ్ళ తెలుగుదేశం పార్టీకి పెట్టని కోట, ఒక కంచు కోటగా వాళ్ళు చుట్టూతా నిలబడి పార్టీని కాపాడుకుంటున్నారంటే 42 ఏళ్లలో మరి వాళ్ళ చంద్రబాబు 4.0 మొన్న చూశారు కదా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఊసకోత.
రైట్ రైట్. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తప్పు చేశారో ఆ తప్పు అసలు జరగకుండా ఉండడానికి ఇంకా దగ్గర అంటే ఇలాంటిది అసలు ఎప్పటికీ జరగకుండా ఉండడానికి ముందు చర్యలు తీసుకుంటున్నారు అని అనుకోవచ్చు అసలు.
అదే కదా ఏదో వాళ్ళ కార్యక్రమం తీసుకున్నారు, భవిష్యత్తుకి గ్యారంటీ, బాబు షూరిటీ. ఈ కార్యక్రమాల ద్వారా అసలు ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఆయన పర్యటనకు వెళ్తున్నారు. ఆయన వెళ్ళిన ప్రతి నియోజకవర్గంలో ఏం చేస్తున్నారు? అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యమంత్రిగా శంకుస్థాపన, పేదలకు సంక్షేమ పథకాల పంపిణీ. ఇప్పుడు పింఛన్లు ఇస్తున్నారు కదా, 1వ తారీఖే పింఛన్లు ఇస్తూ ముఖ్యమంత్రే ఇంటికి వెళ్తున్నాడు. ఇంటికి వెళ్ళి పింఛన్ ఆయన చేతుల మీదుగా ఇస్తున్నాడు. అక్కడ ఆ నియోజకవర్గంలో ఏం చేస్తున్నాడు? కార్యకర్తలతో సమావేశం. లోకేష్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఇవాళ పార్టీ అతను వెళ్ళే పర్యటనల్లో అక్కడ కార్యకర్తలతో సమావేశాలు, అక్కడ వాళ్ళకి సన్మానం. ఏంటి మరి కొన్ని దశాబ్దాలుగా పార్టీని మోసిన సీనియర్ కార్యకర్తలు, కొంచెం జూనియర్సు, వీళ్ళందరినీ సమానంగా గౌరవిస్తూ వాళ్ళకి శాలువాలు కప్పితే అదొక గుర్తింపు, అదొక క్రెడిట్ అన్నమాట. ఇవాళ వాళ్ళలో ఏదో వాళ్ళకి అవార్డులు ఇవ్వటం, పురస్కారాలు ఇవ్వటం, వెన్నుతట్టి నిలవడం, వాళ్ళ కష్టాలు తెలుసుకోవటం, మీకేం కావాలి, ప్రభుత్వపరమైన సహాయం ఏమి ఇవ్వాలి, ఉద్యోగం కావాలనో ఏదో అడుగుతారు కదా, నా బిడ్డ మరి ఎంబీఏ చేసిందంటే కొంచెం ఎక్కడన్నా మీకు తెలిసిన కంపెనీలో జాబ్ ఇప్పించండి అనో, లేదు పెళ్ళిళ్ళకు సంబంధించో, లేదు చదువులు, ఇప్పుడు మోడల్ స్కూల్ ఉన్నాయి కదా, మోడల్ స్కూల్స్లో చేర్పించమను, వైద్య సహాయం ఏది ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళ బ్లడ్ బ్యాంక్, ఎవరామె మన మేడం భువనేశ్వరి మేడం, అసలు ఆమెగా గెలిపించింది వీళ్ళని.
అవును
చంద్రబాబుని 53 రోజులు జైల్లో పెడితే ఆమె అసలు ప్రచారం చేశారు. అసలు ఇంట్లో నుంచి బయటికి రాని ఆమె నిజం గెలవాలి అంటూ ఆమె ప్రచారం.
అవును
జగన్మోహన్ రెడ్డి హయాంలో తెలుగుదేశం నరకం చూసింది. చంద్రబాబుని జైల్లో పెట్టి 53 రోజులు, అచ్చెన్నాయుడిని 83 రోజులు జైల్లో పెట్టారు, కొల్లు రవీంద్రని 56 రోజులు పెట్టారు, ధూళిపాల నరేంద్రని 20 రోజులు పెట్టారు, పట్టాభిని 20 రోజులు పెట్టారు, దేవినేని ఉమాని 20 రోజులు పెట్టారు. అరే అసలు మామూలు నరకం చూసారా? హౌస్ అరెస్టులు, ఇళ్ల మీద వందలాది పోలీసులతో దాడి, ఇళ్ల కూల్చివేతలు, ప్రహరీ గోడలు కూల్చి పారేశారు.
దాడి. అవును
అయ్యన్న పాత్రుడి ఇల్లు, ఆ గీతం భరత్ గీతం యూనివర్సిటీని కూడా కూల్చేసిన పరిస్థితుల్లో ఇక అప్పుడు కదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెగించి రోడ్ల మీదకి వచ్చి ఇప్పుడు పార్టీని కాపాడుకోకపోతే ఇక భవిష్యత్తు లేదు అని కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పతనానికి అదే 151 ఎక్కడ, 11 ఎక్కడ అంటే ఇక అతను కూడా అర్థం చేసుకున్నాడు.
రైట్. కారణం అయిపోయింది. Right.
ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఆయన కార్యకర్తల్ని నిర్లక్ష్యం చేశానని మొన్న కూడా ఏదో క్షమాపణలు అడుగుతున్నాడు. ఇక ఈసారి 2.0 అనో ఏదో చెప్పినా నిలబడే పరిస్థితి లేదు. అతన్ని నమ్మకుండా అందరూ వలసలు పెరిగిపోయాయి.
Well, right sir. Right. Thank you so much sir.
నమస్తే.